Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్ మండల కేంద్రంలోని హనుమాన్ ఆలయంలో హనుమాన్ భక్తులు గత నెల శ్రావణ మాసంలో హనుమాన్ మండల దీక్ష గురుస్వామి ఆధ్వర్యంలో ధరించారు. ఈ సందర్భంగా గురుస్వామి సముద్రాల పాండుస్వామి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ భక్తి శ్రద్ధలతో మాలలు మండలం అర్ధమండలం ధరిస్తున్నారు. ఆ భక్త ఆంజనేయుడు మా స్టేషన్ గన్పూర్ గ్రామాన్ని చల్లగా చూస్తున్నాడు. ఎక్కడా లేని విధంగా శ్రావణ మాసంలో మాత్రమే ఇక్కడ హనుమాన్ మాల ధరిస్తాము. ఇదే మా గ్రామ ప్రత్యేకతగా నిలిచింది. ఇందుకు సహకరించిన హనుమాన్ భజన భక్త మండలి అలాగే బజరంగ్ సేవాదళ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుచున్నాను. ఈ కార్యక్రమంలో హనుమాన్ భక్త మండలి సభ్యులు ఎల్లయ్య, రాజేందర్, మాజీ ఎంపీటీసీ గోనెల ఉపేందర్, నీల ఐలయ్య, ప్రసాద్ గౌడ్, కొలిపాక ఐలయ్య, మునిగల రాజు, లింగయ్య, యాదగిరి, హనుమాన్ మాల భక్తులు తదితరులు పాల్గొన్నారు.
భవానీ రామాయ నమః. శంకరాజ స్వాహ. సద్యోజాతమృత్యాద్యోజాతాయ నమో నమః. స్వాహ. శాంతి స్వాహ. స్వాహ. స్వామి బలన్నం పత్రికలల్లా మీరు ఇస్త్రాకుల బలన్నం పెట్టి ఉదుబత్తిని ముట్టించిండు. ఒక నిమ్మకాయ కట్ చేయాలి. ఆడ మీరు ఇక్కడే ఉండి చదువుతా.
రామ జయ జయ రామ స్వాహ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వాహ.
ఓం దాశరథాత్మజితవల్లభాయ దేవన్నో రామచోదయ స్వాహ. ఓం దాశరథాత్మజితవల్లభాయ రామచోదయ స్వాహ.
ఓం నమః. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వాహ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వాహ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వాహ. ఓం శ్రీరామ ఓం.
ఓం దివ్యౌషధా ప్రధానేన కపికోటిరనేకశః హనుమతే జీవయతే నమస్తస్మై నమో నమః.
స్టేషన్ గణపురం శ్రీ భక్తాంజనేయ స్వామి, శ్రీ అభయాంజనేయ స్వామి యొక్క దేవాలయం నుండి ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ స్వామివారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరంలో కూడా దీక్షాస్వాములు హనుమ దీక్ష తీసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా దినదినముగా ఐదు మంది, పది మంది, పదిహేను మంది, సుమారు నూట యాభై మంది స్వాములతోటి స్వామివారి అనుగ్రహం వలన ఆ దీక్ష ఆచరించినటువంటి స్వామివారి కృప వలన కూడా వారికి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరి, గ్రహ దోషాలు తొలగి, సకల మనోవాంఛలు నెరవేరి, స్వామివారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉన్నటువంటి ఈ స్టేషన్ గణపురం యందు స్వామివారి యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహము కలది.
ఏ కావ కొట్టుడు ఉండదు.
ఈ స్టేషన్ గణపురం ఉన్నటువంటి ఈ భక్తాంజనేయ స్వామి వారిని పూజించిన వారికి సకల మనోభిష్టములు తప్పకుండా నేరుతాయి, నెరవేరుతాయి, గ్రహ దోషాలు తొలగుతాయి, గ్రహపీడలు తొలగుతాయి, ఎలాంటి భయాలు ఉండవి, భూతప్రేత పిశాచాలు అనేటువంటివి ఉండవి. వారికి సకల కార్యాలు విజయం కలుగుతుంది. స్వామివారి యొక్క మహా ఉన్నది. తప్పకుండా ఈ స్వామివారి యొక్క కొలిచినటువంటి భక్తులకు ఖచ్చితంగా వారికి అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. స్వామివారి అనుగ్రహం వలన ప్రతి సంవత్సరం కూడా ఈ దీక్షను ఆచరిస్తూ జయప్రదం చేస్తూ ఈ స్టేషన్ కనుక ఉన్నటువంటి భక్త శ్రీ హనుమత్ దీక్ష స్వాములందరూ కూడా సంతోషంగా స్వామివారిని పూజిస్తూ దీక్షలో పాల్గొంటూ ప్రతి సంవత్సరం కూడా నలభై ఒక్క రోజు మండలారాధన పూర్తి చేసి దిగ్విజయం చేసుకొని వేములవాడి నుండి ధర్మపురి యందు మరలా కొండగట్టు యందు నిద్రలు చేసి అక్కడ విర విరమణ చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఒక కార్యదీక్షగా వహిస్తున్నటువంటి ఈ భక్త మహాశయులకు గొప్ప అయినటువంటి విషయముగా చెప్పవలేను. మహత్తరమైనటువంటి కార్యం ఆచరిస్తూ ఉన్నారు. ఇది నా భూతో నా భవిష్యతి. కలియుగమునందు హనుమ దీక్ష ఎవరు ఆచరించినా, ఎవరు ఈ యొక్క దీక్షను చేసినా అవలంబించినా అది మహత్తరమైనటువంటి కార్యము. ఈ కలియుగానికి భారతదేశానికి ప్రత్యేకమైనటువంటి కార్యం ఏదైనా ఉన్నదంటే హనుమ దీక్షనే. ఈ హనుమ దీక్ష ఆచరణ వలన భారతదేశం యొక్క ప్రఖ్యాతి ఖ్యాతి గడించి సకల దేశాల అన్ని దేశాలకు కూడా ఒక ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. భారత జాతి యొక్క ఔన్నత్యాన్ని చాటేటువంటి దీక్ష. ఏ దీక్ష కూడా ఈ విధంగా ఉండదు. అందులో హనుమ దీక్ష మహత్తరమైనటువంటిది. ఆంజనేయ స్వామిని స్వార్థ హృదయుడు, సాక్షాత్ భగవత్ స్వరూపుడు అయినా కూడా అతను తనకంటూ తన కోసమంటూ ఎక్కడైనా నిలవలే, రాముని యొక్క సేవార్థమే అతను ఆచరించిండు. అంత అనుగ్రహ పాత్రైనటువంటి హనుమంతుడు మహత్తరమైనటువంటి స్వామి అనుగ్రహం పొందడం కలియుగం నందు ప్రతి ఒక్కరికి ముఖ్యం. స్వామివారిని నమ్ముకున్నప్పుడు ఆ స్వామివారు మన వెన్నంటే ఉండి మనల్ని అన్ని రకాలుగా రక్షిస్తాడు, జ్ఞానాన్ని కలిగిస్తాడు, భక్తిని కలిగిస్తాడు, వైరాగ్యాన్ని ఇస్తాడు, పరమానందాన్ని ఇస్తాడు, పరమాత్మానుభూతిని కలిగిస్తాడు, సకల మనోవాంఛ నెరవేర్చి దైవతా దర్శనాలు కూడా ఆచరింపజేస్తాడు. ఈ జన్మకి ఇది చాలనిపించేటువంటి స్వామివారి యొక్క దీక్షే దీక్ష, స్వామివారి యొక్క అనుగ్రహం అనుగ్రహము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty-four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.